కొత్తపేట అభివృద్ధి కొరకు అభ్యంతరం లేదని స్పష్టం చేసిన దుకాణదారులు.
కుప్పం పట్టణంలోని కొత్తపేట అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని మున్సిపల్ టీడీపీ అధ్యక్షుడు Raj Kumar, cluster incharge Kannan, Kothapeta incharge Appu పేర్కొన్నారు. కొత్తపేట రోడ్డు వెడల్పు కోసం దుకాణదారులతో కొత్తపేటలోని పెద్దపల్లి గంగమ్మ దేవస్థానంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి సహకరించాలని కోరారు. నష్టపరిహారం అందజేస్తామని హామీ ఇచ్చారు. నలభై అడుగుల రోడ్డు విస్తరణకు అభ్యంతరం లేదని దుకాణదారులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తిరుమలకల్, అమర్, టీఎన్ఎస్ఎఫ్ మునియప్ప, కృష్ణ, హరినాథ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను ఒక కడా అడ్వైజరీ కోసం చేశాను కాబట్టి ఇప్పుడు కడా అడ్వైజరీ మీటింగ్ జరుగుతూ ఉంది. దానికి మీరు అందరూ చేరారని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఒకటి మనం క్లియర్గా ఒక ఎస్టిమేట్ చేసుకోవాలి. ఒక సార్ వస్తారు కాబట్టి డబ్బులు కూడా శాంక్షన్ చేసుకోవాలని చెప్పి ఈ రోడ్ అన్ని కూడా సర్వే చేశాము. కావాలి. మళ్ళీ ఇక్కడ మేము గమనించింది ఏమంటే, ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళు తీసుకుని పోయేదానికి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ డౌన్ చేసి అక్కడ గేట్ మూసేసిన వల్ల ప్రాబ్లం ఉందని చెప్పి చాలా సెక్యూరిటీ ఉంది. కాబట్టి దీన్ని ఎట్లాగైనా సరే కొత్తపేటని నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆర్ఎంబి వాళ్ళ నామ్స్ ఎట్లా అంటే ఇరవై రెండు అడుగులు ఒక పక్క తీసుకుంటారు, ఇంకొక పక్క ఇరవై రెండు అడుగులు కంపల్సరీగా తీసుకుంటారు, డివైడర్కి ఒక ఐదు అడుగులు తీసుకుంటారు. ఎందుకు ఇరవై రెండు అడుగులు ఒక పక్క తీసుకుంటున్నారంటే, ఒక బస్సు ఏదైనా ఒకటి మన అంగడి ముందర ఇప్పుడు ఆగినప్పుడు దాన్ని ఓవర్టేక్ చేసి వెళ్ళే దానికోసము ఇప్పుడు స్కూల్ బస్సు వస్తుంది, మీరు ఏదో వ్యాపారం చేస్తూ ఉంటారు. లేదా సంవత్సరాలుగా మనకి కొత్తపేట అభివృద్ధి కాలేదని ప్రతిసారి మనం ఎలక్షన్ టైంలో వచ్చి మాట్లాడేసిపోయేది ప్రాబ్లమ్స్ ఉండేది. కానీ ఈసారి కొత్తపేటని కొత్త రకంగా డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ మళ్ళీ ఇక్కడ ఎన్నో ఏళ్ళుగా ఆ కాంప్లెక్స్ని, మన మార్కెట్ కాంప్లెక్స్ని పగలగొట్టాలని చెప్పి చాలాసార్లు వచ్చింది.
నేతాజీ రోడ్లో ఉండే అంగుళ్ళు గల సముదాయంగా ఉన్న వ్యాపారస్తులందరికీ నమస్కారములు. ఈరోజు మన నారా ముఖ్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తపేట అభివృద్ధి కోసము రోడ్డు వెడల్పు చేయటకు గాను నిర్ణయించి రాజకీయ నాయకులు పంపించినారు. రాజకీయ నాయకులు నలభై ఐదు అడుగులు కావాలన్నారు. అందరూ చేరి ఇక్కడ అంగుళ్ళు సముదాయం అందరూ చేరి నలభై అడుగులు రోడ్డు వెడల్పు చేయటకు ఒప్పుకున్నారు. దీనికి డెవలప్మెంట్ చేసి ఈ నష్టపరిహారాన్ని కొంచెం హెచ్చుగా ఇచ్చి అంగుళ్ళు మొత్తం పోయిన వాళ్ళకి ఏదైనా సబ్స్టిట్యూట్ దానికి ఏమైనా అరేంజ్ చేసి వాళ్ళని కూడా జీవనాధారం చేయాల్సిందిగా కోరుతున్నాను. అందరూ ఒప్పుకున్నాము.
అందరూ ఒప్పుకున్నాము.
కొత్త గారు ఏ తీర్మానాన్ని తీరించినా మేమందరూ ఏకపక్షంగా ఒప్పుకుంటున్నాము.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
జై జై తెలుగుదేశం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.